సార్ కొద్దిగా దూరం వెనక కొంచెం వెనక్కి జరగాలి సార్. శ్యామ్ సార్, సార్ హలో
కాదన్న, ఏది ఏమా
అనేది మా అభిప్రాయం. దయచేసి అది అనుకుంటామో అది మన మొహంలో కనిపిస్తేనే ఫలితాలు అద్భుతం.
నిరవధిక సమ్మెలో 8వ రోజు ఈరోజు అధ్యాపకులందరూ కూడా పూలమాలలు ఉండేటువంటి అధ్యాపకులు వేదికపై ఉండేటారు. ఈ నిరవధిక సమ్మెను విజయవంతంగా పూర్తి చేసుకొని
ఆవాజ్ దో! ఆవాజ్.
పాలమూరు యూనివర్సిటీ ముందు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ 93 మంది ఎవరైతే రెగ్యులరైజేషన్ చేయాలని వాళ్ళ దీక్ష చేస్తున్నారో వారు చేస్తున్నటువంటి దీక్షలో వారిని అందరినీ కూడా ఇక్కడ పలకరించడానికి రావటం జరిగింది. ఎన్నికలకు ముందు ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈనాటి ముఖ్యమంత్రి, ఎన్నికలకు ముందు ఏదైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ అందరినీ రెగ్యులరైజ్ చేస్తానేటటువంటి మాట ఇచ్చిండో ఆ మాటని నిలబెట్టుకోలేదు. జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్లో చేసిండ్రు, మమ్మల్ని ఇంతవరకు చేయలేదని వాళ్ళు పెద్ద ఎత్తున 12 యూనివర్సిటీలలో ఉన్నటువంటి 1200 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అదేవిధంగా 800 మంది పార్ట్ టైం లెక్చరర్స్, సో వీళ్ళందరూ అంటే దాదాపు 2000 మంది. 2000 మంది ఇవాళ ప్రభుత్వం ఎప్పుడు రెగ్యులరైజ్ చేస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం మర్చిపోయినట్టుంది, వాళ్ళకి గుర్తు చేయాలని మొన్న కొన్ని రోజుల కిందట హైదరాబాద్లో వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళని అందరినీ కూడా అరెస్టులు చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది. వాళ్ళు ఇచ్చిన మాట మర్చిపోయి ఇది ఎట్లా సాధ్యం అనేటటువంటి విధంగా మాట్లాడుతుంటే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మరి విద్యని ఏ విధంగా అయితే ఒక ప్రామినెంట్గా తెలంగాణలో విద్యని ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరికి కూడా చక్కటి మంచి విద్యని, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని పిల్లలకు అందివ్వాలనేటటువంటి లక్ష్యంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు మీరు కూడా మాట్లాడుతున్నారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని. మరి ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈరోజు యూనివర్సిటీలలో బోధించేటటువంటి స్టాఫే లేదు. మరి వీళ్ళందరినీ కూడా ఇవాళ ఇమ్మీడియట్గా మరి మీరు పిలిచి మాట్లాడి రెగ్యులరైజేషన్ చేస్తామనేటటువంటి మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి వాళ్ళని కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను వారి తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నా.
రాష్ట్రంలో 12 యూనివర్సిటీలను ఉన్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులంతా నిరవధిక సమ్మెలో పాల్గొంటున్నారు. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే గత 20 సంవత్సరాల పైచిలుకగా అన్ని యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అధ్యాపకులకు కొనసాగుతున్నారు. చాలి చాలని జీతాలతోటి ఎక్కువ క్వాలిఫికేషన్స్ అంటే PhD, net, set, publications అన్నీ కూడా పెట్టుకొని ఈరోజు సెకండ్ గ్రేడు రెండో తరగతి పౌరుల్లాగా యూనివర్సిటీల్లో కొనసాగడం జరుగుతుంది. గత ప్రభుత్వం డిగ్రీ, పాలిటెక్నిక్, మిగతా డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. విశ్వవిద్యాలయాలకు వచ్చేసరికి అధ్యాపకులను మాత్రమే విస్మరించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్లో వీళ్ళని కూడా మేము రెగ్యులరైజ్ చేస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి సంవత్సరన్నర కాలం గడుస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం లేదు. దాన్ని నిరసిస్తూ మేము చాలా దఫాలుగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్లకి మేము చాలా రకాలుగా వాళ్ళకి మెమోరాండం రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి చలనం లేదు. కాబట్టే గత 9 రోజుల నుంచి అన్ని విశ్వవిద్యాలయాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. మాకు కావాల్సిన డిమాండ్ నెరవేరే వరకు, రెగ్యులరైజేషన్ అయ్యేంత వరకు, జాబ్ సెక్యూరిటీ వచ్చేంత వరకు ఈ నిరసనను కొనసాగిస్తామని తెలియజేస్తున్నా.